ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే మనం వెయ్యిన్ని పదులు వరి అయితే కోస్తున్నాం అనమాట. ఫైనల్గా డే అయితే ఫిక్స్ చేసాం. మనం కూడా కైలోకి అయితే వెళ్తున్నాం. మిషన్ కూడా మనకి మన కై పక్కనే ఉందన్నమాట. అసలు ఏంటి సిచ్యువేషన్ మొత్తం మీకైతే ఎన్ని ఎన్ని రాలి ఏంటి మొత్తం అయితే చెప్ సో మనల్ని అయితే మిషన్ డ్రైవర్లు కూడా బాగా తిట్టుకుంటున్నారు అనమాట. నువ్వు గిన్నెలు కొట్టలేదు, ఆ గిన్నెలు ఎట్లున్నాయి ఏంటి చూడాలి కదా మేము అని చెప్పి వాళ్ళకే గొడవలు వచ్చాను. వాళ్ళే ఫైనల్గా దావరంతా క్లియర్ చేసి చేసుకుంటున్నారు అనమాట. సో మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏమనలేక మనల్ని వాళ్ళైతే గమ్ముగా అయిపోయారు అనమాట. సో ఇతను ఫోర్ మ్యాన్ అనమాట మిషన్కి. అతని చేతే మనమైతే ఆ గిన్నెలు అయితే రెడీ చేసి అయితే మనం మిషన్ అయితే లోపలికి పంపిస్తున్నాం అనమాట. ఈ మిషన్ వాళ్ళు అయితే మన తెలుగు వాళ్ళే అనమాట. వీళ్ళు చాలా క్లియర్గా అయితే కోస్తున్నారు. సో వీళ్ళ మిషన్ కోత చూస్తే మనకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇతనే ఇతను ఈ మిషన్ కి ఫోర్ మ్యాన్ అనమాట. రెండు మిషన్లు అనేది మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఎక్కడ కోత ఉంది, ఎక్కడ ఫీల్డ్ ఉంది, ఏంటి అనేది ఇవన్నీ అయితే చూసుకుంటాడు అనమాట. సో మనకైతే ఈ మిషన్ కోత కూడా చాలా బాగా అయితే నచ్చింది అనమాట. ఇవన్నీ చూసిన తర్వాత మనం నెక్స్ట్ టైం కూడా సో నెక్స్ట్ టైం కూడా వెళ్ళినా వెళ్దాం అనుకుంటాం. ఇలా మిగిలిపోయినటువన్నీ మనం అయితే కోసుకుని అయితే చేస్తున్నాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.